అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఏంజెల్ ఫిష్ కేర్ గురించి అయితే నేను చెప్పబోతున్నాను. ఈ ఏంజెల్ ఫిష్ అనేది కొంచెం బ్రీడింగ్ అనేది చాలా కష్టంగా అయితే ఉంటుంది మనకి. మనం అన్నీ చక్కగా అన్నీ దీనికి సమకూర్చితేనే మన బ్రీడింగ్ అనేది సక్సెస్ అయితే అవుతుంది, లేకపోతే ఫెయిల్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇవి గప్పీస్లా మాలీస్లాగా వాటి పెట్టిన పిల్లలు అవి తినవు. ఇవి ఈ ఏంజెల్ ఫిష్ అనేది సిక్లెట్ ఫ్యామిలీకి సంబంధించిన చేపలు కాబట్టి ఈ ఫిషెస్ అనేవి వాటి పిల్లలు అనేవి అవే చూసుకుంటాయి, మనం సెపరేట్ చేయక్కర్లేదు. అవి ఎదిగేంత వరకు ఇవే కాపాడుకుంటూ టేక్ కేర్ అనేది తీసుకుంటాయి. జెండర్ ఐడెంటిఫికేషన్, ఆడమగ కనిపెట్టడం ఎలా? ఈ సీక్రెట్ సంబంధించిన ఫిష్ కాబట్టి కొంచెం కష్టంగా అయితే ఉంటుంది. ఒకటి మేల్కి ఏంటంటే పెద్ద ఫిన్స్, పెద్ద బాడీ స్ట్రక్చర్తో దాని వీప్ దాని వీపు మీద ఉన్న డోర్సల్ ప్లేట్ అనేది ఇలాగా పైకి ఎగసినట్టుగా ఉంటుంది. ఇంకోటి ఫీమేల్కి ఏమో చిన్న బాడీ, చిన్న రెక్కలతో ఇగో ఇలా వెనక్కి టువర్డ్స్ అంటే వెనక్కి వెళ్తున్నట్టుగా ఉంటుంది. ఇదే వీటి జెండర్ ఐడెంటిఫికేషన్ కనిపెట్టడానికి. ఇంకోటి ఏంటంటే ఫీమేల్ కన్నా మేల్కి హెడ్ మీద హంప్ అనేది ఎక్కువ ఉంటుంది. ఒకవేళ మీకు ఇది కనిపెట్టడం కష్టంగా ఉంటే యానల్ ఫిన్ అనేది మీరు చూసుకోవచ్చు. యానల్ ఫిన్ అంటే మన ఫిష్ యొక్క పొట్ట కింద ఉంటుంది కదా, ఎక్స్క్రెషన్ చేసే హోల్, ఆ హోల్ పక్కనే వాటికి ఒక ట్యూబ్లా అయితే ఉంటుంది, దాన్నే యానల్ స్పాట్ అంటారు. అలా ఎలాగంటే ఆ యానల్ స్పాట్ బట్టి మనం ఏ ఫిష్ అయినా అది మేల్ ఆ ఫీమేల్ అనేది ఇట్టే కనుక్కోవచ్చు. అదే ఒకవేళ ఆ యానల్ ఫిన్ వెనకాల ఉన్న చిన్న ట్యూబ్ అనేది వి ఆకారంలో ఉంటే అది మేల్, అదే అది పెద్దగా ఉండి యూ షేప్లో ఉందంటే అది ఫీమేల్. ఇది చాలా ఈజీగా మనమైతే పట్టుకొని మరీ చూడొచ్చు. ఇంకోటి మీరు బ్రీడింగ్ అనేది సక్సెస్ బాగా అవ్వాలంటే అక్వేరియం షాప్లో ఉన్నప్పుడే అవి పెయిర్ కింద అయితే మీరు ఒకసారి అయితే తెచ్చుకోవాలి. ఒకదాని ఒకటి పెయిర్ అయ్యి ఉంటాయి, అవి మాత్రమే తెచ్చుకోవాలి. ఇంకా ట్యాంక్ సెటప్ ట్యాంక్ సెటప్ చూసుకుంటే మనకి ట్యాంక్స్లో ఎయిర్ పంప్ ఉండాలి, ఇంకా వర్టికల్ ఆబ్జెక్ట్స్ అనేవి ఎక్కువ ఉండాలి, మరియు హీటర్, ఇంకా లైవ్ ప్లాంట్స్. ఇవి కానీ లేకపోతే ఖచ్చితంగా మన బ్రీడింగ్ అనేది ఫెయిల్ అయితే అవుతుంది. ఇంకా మనం బ్రీడింగ్ పెయిర్ అనేది వదులున్న తర్వాత ఇవి ఆకుల మీద కానీ మనం పెట్టిన వర్టికల్ ఆబ్జెక్ట్స్ అంటే మనం పెంకులు ఇంకా అదర్ అమ్ముతారు వాటి కూడా పెట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనం ఓవర్ హెడ్ ఫిల్టర్ పెట్టకూడదు, స్పాంజ్ ఫిల్టర్ అయితే పెట్టుకోవాలి. ఇంకా హీటర్ అనేది చాలా కావాలి మనకి. వాటర్ అనేది చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే ఉండాలి, లేకపోతే బేబీస్ అనేవి చనిపోతాయి, మన బ్రీడింగ్ అనేది ఫెయిల్ అవుతుంది. మరియు వాటి యొక్క బ్రీడింగ్ బ్రీడింగ్ అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇంకా మనం షాప్లో కొనుక్కునేటప్పుడే మనం పెయిర్ కింద అయితే తెచ్చుకోవాలి వీటిని. అంటే ఒక ఆడమగ ఇలా తెచ్చుకోకూడదు, ఇవి రెండు జత కట్టి ఒక పక్క అనేవి ఉంటాయి. ఒకవేళ మనం వెళ్ళి పట్టుకుందాం అనుకున్నా జతగా పక్క పక్కనే ఉంటాయి. ఆ పేరైన ఏంజల్ ఫిషెస్ని తెచ్చుకుంటే బ్రీడింగ్ అనేది బాగా సక్సెస్ అనేది అవుతుంది.
అలా కొని తెచ్చుకున్న పేరు అనేది హెల్దీగా మంచి ఫుడ్ వేస్తూ ఒక మంత్ వరకు అంటే ఒక నెల వరకు మనకి అలవాటు పడేలా పెట్టుకోవాలి. లేకపోతే భయపడి పిల్లలు అనేవి తినేస్తాయి. ఇంకోటి ఏంటంటే బ్రీడింగ్కి వచ్చిందా లేదా అంటే ఫీమేల్కి తన ఒక యూ షేప్ యానల్ స్పాట్ అనేది బయటికి పొడుచుకొస్తుంది. ఎందుకంటే అది ఎగ్స్ పెట్టడానికి చాలా దగ్గరలో ఉందని. ఇంకా ఇది ఒకదాని మూత అనేది ఇంకోటి కరుచుకుంటున్నట్టు ఒకవేళ మీకు ట్యాంక్లో కనబడితే అవి బ్రీడ్ అవుతున్నాయి, అంటే పిల్లలు అనేవి పెడుతున్నాయి, అవి మనకి ఎగ్స్ లే చేయడానికి అవి ప్రిపేర్ అవుతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఈ ఏంజిల్ ఫిషెస్ అనేవి ఎగ్స్ అనేవి పెడతాయి ఆకుల మీద. అక్కడ పెట్టడానికి మాత్రమే ఇష్టపడతాయి, డైరెక్ట్గా పిల్లలు ఎట్టవు, గుడ్లు పెడతాయి ఇవి. ఇంకా మనం వీటికి బ్రీడ్ అయ్యేటప్పుడు ఇవి కింద పెట్టలేవు, పైన పెట్టలేవు. కాబట్టి మనం వీటికి వర్టికల్ ఆబ్జెక్ట్స్ పెట్టాలి. అంటే పెంకులు కానీ, టైల్స్ ముక్కలు కానీ, మరియు మట్టి కుండలు కూడా పెట్టుకోవచ్చు, ప్లేట్స్ పెట్టుకోవచ్చు. ఇలా వర్టికల్ చూసేస్తారు కదా మీరు ఈ పిక్చర్లో చూసినట్టయితే అది అలా మాత్రమే గుడ్లు అనేవి పెట్టడానికి దాని పొజిషన్ అనేది కరెక్ట్గా ఉంది, అలా అయితేనే పెట్టుకోగలదు. ఇంకోటి ఏంటంటే ఇలా పెట్టిన గుడ్లు అనేవి అవే మళ్ళీ వాటిని క్లీన్ చేస్తూ ఉంటాయి. మీరు తినేస్తున్నాయేమో అనుకుంటారు, కాదు, అవి నోటిలో నీరుని వాటి మీదకి చిమ్ముతాయి. అప్పుడు దాని మీద ఉన్న ఫంగస్ అనేది పోద్ది. అలా అయిన కొన్ని రోజులకి అంటే త్రీ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ ఇలా ఫ్రీగా అయ్యి స్విమ్ చేసి వాటి పేరెంట్స్కి అతుక్కునే ఉంటాయి, అంటే దగ్గరగానే ఉంటాయి. ఎందుకంటే ఇవి చిల్డ్రన్స్ అనేవి వాటి పిల్లలు అనేవి ఇవి చాలా కాపాడుకుంటాయి, చాలా ప్రేమిస్తాయి వాటి పిల్లలు అనేవి. కాబట్టి మీరు వాటిని ముట్టుకోవడం కానీ ట్యాంక్స్ అనేవి కదపడం కానీ మీరు చేశారంటే పిల్లలకైనా ఆపదేమో అనుకొని మొత్తం తినేస్తాయి పిల్లలు అనేవి. ఎందుకంటే ఇప్పుడు మీరు చేసే అలజడికి అవి అయితే అల్లిపోయి వాటి పిల్లలు అనేవి బతకవేమో అని చెప్పి ఆ పిల్లలను తినేస్తాయి. మళ్ళా కొన్ని రోజులకి అంటే ఒక వారం తర్వాత మనం పేరెంట్స్ని అయితే రిమూవ్ చేయాలి, లేకపోతే అవి ఫుడ్ అనేవి తినవు. ఫుడ్ తినకపోవడం వల్ల ఏమవుద్దంటే అలాగా కొంచెం ఆకలి వేస్తుంది కదా, అలా ఆకలి వేసినప్పుడు వాటి పిల్లలు అనేవి కొంచెం కొద్దిగా తినేస్తూ ఉంటుంది. సో అలా మనం పేరెంట్స్ని విడదీసుకుని పిల్లలన్నింటికి లైఫ్ ఫుడ్స్ పెట్టుకోవచ్చు. మనం బ్రెయిన్ స్ట్రీమ్ పెట్టుకోవచ్చు, బ్లడ్ వామ్స్ పెట్టుకోవచ్చు, మైక్రోవామ్స్ పెట్టుకోవచ్చు, మోయినా పెట్టచ్చు, డాఫ్నియా పెట్టచ్చు, ఎర్త్వామ్స్ పెట్టచ్చు. ఇంకా చాలా లైఫ్ ఫుడ్స్ అనేవి పెడితే మాత్రమే ఈ ఏంజిల్ ఫిష్ అనేది బతుకుతుంది. అంతేగాని మీరు గ్రీన్ అండ్ ఎల్లో కలర్ ఉంటుంది చూడండి ప్లీలెట్స్, అవి వేస్తానంటే పని అవ్వదు. అలా కాకుండా ఉండాలంటే మనం ఇది ఖచ్చితంగా వెయ్యాలి. ఈ బ్రీడింగ్ పర్పస్లో ఏంజల్ ఫిష్కి ఎలాంటి ఫుడ్ వేయొద్దు. ఇంకోటి వాటిని ట్యాప్ చేయడం కానీ, మళ్ళానే అక్కడక్కడ ముట్టుకోవడం కానీ, మళ్ళీ పెంకుని కదపడం కానీ చేశారంటే ఇవి ఖచ్చితంగా తినేస్తాయి పిల్లలు అనేవి. ఇలా మనం ఏంజల్ ఫిష్ని అయితే బ్రీడ్ అనేది చేసుకోవచ్చు. పిల్లలు అనేవి చాలా ఎక్కువైతే వస్తే మీరు పెంచగలను అని తెలిస్తేనే మాత్రమే పెంచుకోండి. నేనైతే దీన్ని బ్రీడ్ అయితే చేయను, ఎందుకంటే అన్ని ఏంజల్ ఫిషెస్ అనేవి పుట్టాక అవన్నీ నేను ఏం చేసుకొని చెప్పండి. సరే, ఈ వీడియో కింద గాయస్ ప్లీజ్ లైక్ చేయండి.